హాయ్ అండి అందరికీ, welcome back to our channel. అందరు బాగున్నారా అండి? రోజు 11ంటికి ఒక వీడియో అయితే పోస్ట్ చేద్దాం అనుకుంటున్నా. మీరేమంటారు అనేది కామెంట్ చేయండి. ఇంకా నా పనులు ఎలా ఉంటాయి, లేదంటే ఏదో ఒక టాపిక్ గురించి మాట్లాడదామని అయితే అనుకుంటున్నాను అనమాట. ఒక టైం అనేది మెయింటైన్ చేసామంటే చూసే వాళ్ళకి కూడా బాగుంటుంది. ఇంక ఈరోజు ఒకవేళ పోస్ట్ చేయని రోజు ఈ టైంకి పోస్ట్ చేయలేదు, మళ్ళీ నెక్స్ట్ డే ఇదే టైంకి పోస్ట్ చేయాలి అని అయితే ఒక టైం అనేది పెట్టుకుందాం అనుకుంటున్నాను. ఈవినింగ్ పిల్లలు అయితే ట్యూషన్కి వెళ్ళిండ్రు. ఇంకా మా వారైతే వర్క్ ఫ్రమ్ హోము. ఇంకా మా వారి కోసం అయితే ఫ్రూట్స్ కట్ చేస్తూ పిల్లల కోసం అయితే చపాతీ ప్రిపేర్ చేస్తున్నా. ఇప్పుడైతే కర్రీ అయితే ఏం ప్రిపేర్ చేయలేదు. మధ్యాహ్నం దోసకాయ టమాటా వండాను, ఇంకా కర్రీ అయితే పెట్టిచ్చేస్తాను. ఇంకా వాళ్ళైతే స్నాక్స్ తినేసి ట్యూషన్కి వెళ్ళిండ్రు. 2 అవర్స్ ఉంటుంది ట్యూషను, అంటే 5:30కి వెళ్తారు, 7:30కి అయితే వచ్చేస్తారు అనమాట. ఒక్కొక్క రోజు ఏమైనా నేర్చుకునేది ఉంటే కొంచెం లేట్ అవుతుంది. ఒకవేళ ఏం లేవు అయిపోయినాయి అన్నీ వీడు ప్రిపేర్ అయినారు అంటే ఇంకా పంపించేసేది అనమాట ట్యూషన్ టీచర్. ఇంకా వీళ్ళ కోసం అయితే ఇక చపాతీ చేసి పెట్టాను కదా. ఇంకా ఇక్కడ నేనైతే ఇంకా మార్నింగు చట్నీకి అలా పల్లీలు ఇంకా పుట్నాలు అవి అయితే వేపి పక్కకు పెట్టేసుకుంటాను. ఇంకా పిండిలు అయితే రెడీ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. మీకు ఒక విషయం చెప్పాలి ఏంటంటే, నాకు ఒక్కొక్కసారి వస్తున్నాయి ఏంటి మురుకులు లేదంటే అరిసెలు కజ్జికాయలు ఇలాంటి ఆర్డర్లు వస్తున్నాయి. కాకపోతే టక టక ప్రిపేర్ చేసి టక్కుని ఇచ్చేస్తున్నాను అనమాట. ఇంకెక్కువ లేట్ చేయట్లేదు. ఎందుకు అంటే ఇప్పుడు నాకు ఒక ఫోన్ మంచిగా పనిచేస్తుంది, ఒక ఫోన్ అయితే కెమెరా పనిచేయదు, ఇంకో ఫోను స్టోరేజ్ ఫుల్. రెండు ఫోన్లకి రెండు ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి. అందుకనేసి కొన్ని కొన్ని వీడియోస్ అయితే తీయట్లేదు. ఓల్డ్ వీడియోస్ కూడా మళ్ళీ ఇందులో యాడ్ చేసి వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను అనమాట. ఆల్మోస్ట్ ఈరోజు మార్నింగ్ 4 o'clock నిద్ర లేచినాను. ఇంకా లేచి ఇంక ఏదో ఒక పని ఉండనే ఉంటుంది కదా అనుకుంటాము, ఏ పని ఉండవో. లేకపోతే ఒకరు అడుగుతున్నారు లైవ్లో, మీరు స్టవ్ వైపే చూపిస్తున్నారు, షింక్ వైపు ఎందుకు చూపించరు అని. అట్లేం లేదండి, ఇక వీలును బట్టి. ఎందుకంటే నేను వాటర్ ప్యూరిఫై మీద ఫోన్ పెట్టేస్తాను అనమాట. అంటే మీరు స్టాండ్ వాడతారా, రింగ్ లైట్ వాడతారా అంటే అవన్నీ నేనేం వాడను. ఖాళీ ఫోన్ ఒక కప్లో పెట్టేసి, మళ్ళీ కప్లో ఫోన్ పెడితే ఇటు అటు పడిపోతుంది కదా, అట్లా కాకుండా ఒకటి చార్జర్ రెండు మామూలుగా మనం ప్లగ్ సాకెట్ పెడతాం కదా చార్జరు, అలాంటి చార్జర్లు రెండు పెడతా అనమాట వెయిట్ కోసం. ఆ ఫోను కప్లో నిలబడేలాగైతే ప్లాన్ చేస్తాను. ఆ వీడియో అయితే నేను మీకు షార్ట్ వీడియోలో చూపిస్తా. నేను ఫోను ఒక అంటే స్టాండ్ ఏమీ లేకుండా మనకి ఫోన్ నిలబడేలాగా మనము వీడియోస్కి ఇబ్బంది లేకుండా వచ్చేలాగైతే ఒక వీడియో అయితే చేస్తాను. అయితే మీరు ఇడ్లీ పాత్ర చిన్న స్టవ్ మీదనే ఇడ్లీ ఎంతసేపు ఉడుకుతుంది అని అంటున్నారు. నార్మల్గా ఫస్ట్ అయితే వాటర్ మరిగిన తర్వాత మాత్రమే పెట్టాలి. ఇప్పుడు ఇది పెద్ద స్టాండ్ కదండి, ఒక ట్రిప్కి 81 ఇడ్లీ వస్తుంది అంటే అదైతే చిన్న ఇడ్లీ పాత్ర అయితే కాదు, చాలా పెద్ద ఇడ్లీ పాత్ర. అలా అని చెప్పేసి మన స్టవ్ మీద ఉడకదా అంటే అట్లా కూడా కాదు.
స్టవ్ మీద అయినా ఉడుకుతుంది. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఫస్ట్ మనము వాటర్ పెట్టేసి వాటర్ మరిగిన తర్వాత నేను ప్రతిసారి అదే చెప్తున్నా అనుకోకండి, నిజం వాటర్ మరిగిన తర్వాత ఇడ్లీ పెడితేనే చాలా సాఫ్ట్గా పొంగుతుంది అనమాట. ఆ విధంగా పెట్టి చూడండి ఈసారి. ఇంకోటి మనం ఇడ్లీ స్టవ్ ఉడకడం అయిపోయిన తర్వాత బంద్ చేయంగానే తీయద్దు, కొంచెం సేపు ఆగిన తర్వాత మాత్రం తీయాలి. ఒకవేళ మీరు క్లాత్ వేసినా లేదంటే ఇడ్లీ ప్లేట్స్కి ఆయిల్ రాసినా పర్వాలేదు, మనకి ఏంటంటే స్టవ్ బంద్ చేయంగానే తీయనైతే తీయద్దు. ఇంకా ఇన్ని పనులు మీరు ఎట్లా చేసుకుంటారు అంటే నేను ఎక్కువ అంట్లు చేసుకోనండి, వీలైనంత వరకు తక్కువ అంట్లు చేస్తా. ఇప్పుడు మొన్న మా సిస్టర్ వాళ్ళు వచ్చిండ్రు, ఇంకెక్కువ కప్స్ లేదంటే ఎక్కువ ప్లేట్స్ అదంతా ఏముండదు, ఉన్నంత తక్కువ తక్కువలో పెట్టేస్తాను అనమాట. ఇప్పుడు నాకు అవసరం ఏంటివి అంటే అవి మాత్రమే వాడేస్తాను. ఒకవేళ ఎగస్ట్రా సామాన్లు ఉన్నా కట్టి పైన పెట్టేస్తాను అనమాట, ఒక పెద్ద కవర్లో కట్టేసి పైన పెట్టేస్తాను. అయితే ఒక్కొక్కసారి అవసరంను బట్టి కొన్ని వస్తువులు మాత్రమే దించుతా. అన్నీ దింపి ఇల్లు నిండా పెట్టేసినాం అనుకో, మా పిల్లలు ఏంటంటే ఒక్కొక్క వస్తువు ఒక్కొక్క సాట వేసేస్తారు. ఇల్లంతా అంట్లుంటే అట్లున్నా బాగుండదు కదా అనే ఉద్దేశంతో ఎక్కువ అయితే సామాన్లు పెట్టను. అందుకనేసే ఇక నా పనులు అనేవి తొందరగా అయిపోద్ది అనమాట. ఎంత తొందరగా అయినా సరే కొంచెం సారీ ఎంత లేట్ అయినా సరే టకటక. ఎందుకంటే ఇప్పుడు ఒక 10 ప్లేట్స్ ఉన్నాయనుకోండి, 10 ప్లేట్స్ ఉన్నాయి కదా అని చెప్పేసి 10 ప్లేట్లు కడగక ముందే మనం అట్లే అన్నీ ఏమంటారు అక్కడే పెట్టేస్తాం అనమాట సింక్ కదా. అట్లా కాకుండా 4 ప్లేట్స్ ఉన్నాయనుకోండి, టక్కున ఒక ప్లేట్ అయిపోగానే మళ్ళీ కడిగి స్టాండ్లో పెట్టేసినాం అనుకో, మళ్ళీ మనకి యూజ్ అవుతుంది. అప్పుడు ఏమనిపిస్తుంది, కొంచెం తక్కువ సామాన్లు ఉన్నా నీట్గా అనిపిస్తుంది. ఇంక అంతే, ఆ సింపుల్. ఇంకోటి మాకి దోశ ప్యాన్ ఇదే వాడతారా అంటే మా ఇంట్లో ఒక 3 దోశ ప్యాన్లు ఉన్నాయండి. ఈ ప్యాన్ తెచ్చిన తర్వాత వేరేటివి 2 కొన్నాను, కాకపోతే అవి సరిగ్గా రావట్లేదు. ఏదైతే పాత ప్యాన్ ఉందో అదే మంచిగా వస్తుంది, ఇంకా వేరేటి అయితే సరిగ్గా రావట్లేదు. అందుకనేసి ఇంక ఇదే యూజ్ చేస్తున్నాను అనమాట. ఈ ప్యాన్లో ఎందుకు వేస్తారు అంటే రెండు మనకి టైం కలిసి వస్తుంది అన్న ఉద్దేశంతో ఒక ప్యాన్ మీద ఒకవైపు కాలింది కదా, ఇంకో వైపుకి ఇంకో ప్యాన్ మీద వేస్తే స్టవ్ ఇప్పుడు 2 స్టవ్లు కదా, మనకి టకటక ఊతప్పం అయితే రెడీ అయిపోతున్నాయి. ఈవినింగ్ పనులు ఈవినింగ్ కంప్లీట్ చేస్తాను, మార్నింగ్ పనులు మార్నింగ్ ఉంటాయి. అలా బ్యాలెన్స్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఒకవేళ సరేలే ఎప్పుడైనా సరే ఒకవేళ లేట్ అనిపిస్తే మార్నింగ్ ఆ పనులన్నీ అట్లే పెండింగ్ ఉంటాయి. కాకపోతే టిఫిన్ ప్రిపేర్ చేసి బయటికి వెళ్ళి తొందరగా వచ్చిన తర్వాత చేస్తాను అనమాట. ఎందుకు మళ్ళీ లేట్ అయిపోయింది అనుకోండి, అక్కడికి టిఫిన్ తీసుకెళ్ళినా కూడా వేస్ట్ అవుతుంది. మరి చాలా లేట్ అయితే ఇంకెవరు తినరు. నార్మల్గా టైం ప్రకారం అనుకోండి, ఇప్పుడు ఎంత ఎర్లీగా వెళ్ళినా సేల్ అవ్వదు, పోనీ ఎంత లేట్గా వెళ్ళినా సేల్ అవ్వదు. ఏ టైం అంటే 8:30 నుంచి 10:30 లోపల ఆ టైం వరకు మాత్రం ఎక్కువ మంది టిఫిన్ చేస్తారనమాట. మళ్ళీ 10:30 ఒకవేళ 10 దాటింది అనుకోండి, ఇంకా ఒకవేళ అంత ఎండలో చల్లగా తినబుద్ధి అయ్యదు. పోనీ ఏమంటారు, అలా వేడి వేడిగా తినాలంటే హోటళ్ళకే వెళ్తారు కదా. అయితే ఇంకొక డౌట్ ఏంటంటే నాకు వచ్చే కామెంట్స్ అండి. నేను ఇవన్నీ చెప్పేది ఏంటంటే నాకు వచ్చే కామెంట్స్ని మైండ్లో పెట్టుకొని నేను రిప్లై ఇస్తున్నాను అనమాట. ఇంకా ఒక్కొక్కరు ఏమంటారంటే ఇప్పుడు మీ దగ్గర టిఫిన్ చల్లగా అయిపోతుంది కదా, ఎవరైనా తినాలంటే వేడిగా ఉందా అని అడుగుతారు కదా, ఎట్లా తింటారు అని అయితే అడుగుతున్నారు. ఒకటి అక్కడ టిఫిన్ ఉంటుంది, ఒక బాక్సులు చూసి టిఫిన్ ఉంటుంది అనుకుంటారు. నార్మల్గా అక్కడ స్టవ్ లేదు కాబట్టి ఆగే వాళ్ళకి తెలుసు అనమాట, ఏమని అక్కడ స్టవ్ లేదు, ఆల్రెడీ ఇంట్లో నుంచి చేసుకొని వచ్చిన ఫుడ్ మాత్రం అక్కడ ఉంది కాబట్టి ఇంక వాళ్ళు వేడిగా ఉందా అనే క్వశ్చన్ రాదు. వాళ్ళకి ఇష్టమై తినాలి అనుకుంటేనే ఆగుతారు, లేదంటే బలవంతంగా ఎవరు మనం ఆపట్లేదు కదా వాళ్ళని. కాబట్టి వేడిగా ఉందా అని అయితే క్వశ్చన్ చేయరండి, తింటారు. ఎందుకు అంటే ఇప్పుడు మనము ఒక ప్లేస్కి వెళ్తాము, మనకి ఐడియా ఏంటి, టీ షాప్కు ఉంటే టీ షాప్కు దగ్గర వెళ్తాం, వేరే షాప్ అంటే ఆ షాప్కు సంబంధించి ఆ షాప్లో ఉంటాయి. కాబట్టి అక్కడ స్టవ్ లేదు, వేడిగా ఉంది అని అయితే ఎవరు క్వశ్చన్ చేయరండి. ఒకవేళ మీరు పెట్టాలి అనుకున్నా సరే వాళ్ళ ఆ టైం ఆ ప్లేస్కి ఆ ఫుడ్కి అడ్జస్ట్ అవ్వగలం అనుకుంటేనే ఆగుతారు, అవునా కదా? లేదు మాకు వేడి వేడి కావాలంటే ఇప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క మైండ్ సెట్, ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ఉంటాము. కొందరు రెస్టారెంట్లో మాత్రమే ఆగి తినాలనుకుంటారు, కొందరు చిన్న హోటల్లో కూడా ఆగి తినాలనుకుంటారు. కాబట్టి వాళ్ళ మైండ్, అవునా కాదా? ఒకసారి ఆగి అడిగి తినడానికి వచ్చిన వాళ్ళు మళ్ళీ చల్లగా ఉంది వేడిగా లేదు అని అయితే క్వశ్చన్ రాదు. ఇది ఒకటి చెప్పాలి అనుకున్నాను అనమాట. ఇంతకుముందు కూడా ఓల్డ్ వీడియోస్లో చెప్పాను, కాకపోతే ఇప్పుడు మళ్ళీ నాకు కామెంట్స్ అవే వస్తున్నాయి, చల్లగా ఉంటుంది కదా మీది టిఫిను, ఎలా తింటారు, తింటారా, ఒకవేళ వచ్చే కస్టమర్స్ చల్లగా ఉంది వేడిగా లేదా అని అడుగుతారా అని అడిగితే అన్నారు. కాబట్టి అందుకు రిప్లై ఇచ్చిన అనమాట. పెట్టాలి అనుకున్న వాళ్ళు కంపల్సరీ అంబ్రిల్లా అయితే తీసుకోండి. అంబ్రిల్లా తీసుకున్నట్టయితే కొంచెం కొత్త కొత్త వాళ్ళకు కూడా తెలుస్తుంది అనమాట. లేదంటే రెగ్యులర్గా మనం చూసే వాళ్ళు లేకపోతే ఒకసారి తిన్న వాళ్ళు మాత్రమే ఆగుతారు ఒకవేళ అంబ్రిల్లా లేకపోతే. ఇక అంబ్రిల్లా ఉందనుకోండి వేరే వాళ్ళకు కూడా ఐడెంటిటీ వచ్చేస్తుంది అనమాట. అంటే అది పబ్లిసిటీ చేస్తుంది అంబ్రిల్లా. కొంచెం దూరంలో ఉన్నా సరే బండ్లు ఆగే అవకాశం అయితే చాలా ఉంటుంది. ఇట్లా మనకి వీలైతే మన పనులను బట్టి ఒకసారి మన ఇంట్లో ఎక్కువ వంటలు ఉన్నాయనుకోండి, అవన్నీ పక్కకు పెట్టేసుకోండి. మనకి ఏదైతే అవసరమో వారం రోజుల్లో చూడండి, ఆ గిన్నెతోనో లేదంటే ఆ ప్లేట్స్తోనో ఎక్కువ యూజ్ చేయట్లేదు అంటే అవి పడేయమని కాదు, పక్కకు పెట్టేసుకోండి. అప్పుడు మనకి టైం కలిసి వస్తుంది, ఇంకా శ్రమ కూడా తగ్గుతుంది, పనులు కూడా తొందరగా అయిపోతాయి అన్నమాట. ఇదే చిన్న మాట. ఇంకోటి పిల్లలు అంటారా, మా పిల్లలు అన్నిటికీ వింటారండి. అంటే బాగా అల్లరి చేస్తారు ఒక్కొక్కసారి, ఒక్కొక్కసారి బాగా వింటారు. ఏంటంటే వాళ్ళ బట్టలు వాళ్ళు కూడా ఒక్కొక్కసారి మడత పెడతారు అనమాట. ఎక్కువ ఉంటే మడత పెడుతుంటే వాళ్ళే వచ్చి మడత పెడతారు, లేకపోతే వాళ్ళ స్నానం చేయడం కానీ అన్నిటికీ కొంచెం పర్లేదు, మరి అంత మొండి అయితే చేయరు. చిన్నప్పుడు నేను చేసే మొండితో పోలిస్తే మా పిల్లలు చాలా బెటర్ అనుకోవాలి. ఎందుకంటే నేను అసలు మా అమ్మ మాట వినకపోతుండే, ఏదైనా ఒకటి చెప్తే ఇంకోటి అంటుండే, చాలా మొండిదాన్ని అనమాట. ఇప్పుడు చిన్నప్పటి నుంచి కూడా చాలా మొండిదాన్ని. ఇంక ఇదనమాట.
ఇంకా ఏమో నాకు వచ్చే కామెంట్స్ అయితే చాలా చాలానే వస్తున్నాయి. కాకపోతే ఏమేమి నాకు గుర్తున్నాయో వాటన్నిటికైతే సమాధానం చెప్పేస్తున్నా అనమాట. ఇంకోటి, ప్రతీది కూడా నేనేమంటా, నేను ఎవరికి చెడు చేయాలని కాదు, అలా అని చెప్పేసి నేనే 100% కరెక్ట్ అని కాదు. కాకపోతే మన వీలును బట్టి మనం ఏదైతే పని ప్లాన్ చేసుకుంటామో ఆ పనిని ఇంట్రెస్ట్గా చేస్తే అది ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, చేయంగా చేయంగా మనకి మంచే జరుగుతుంది. ఎందుకు అంటే ఒకరికి బ్యాడ్ చేయాలి అని ఆలోచించినంత వరకు మనకు మంచే జరుగుతుంది. ఇంకేదైనా ఇంకా మరీ వరస్ట్ సిచ్యువేషన్లో చెప్పలేను. ఇంతే ఈ video. Thank you for watching. Bye bye అందరికీ.